రెడీగా ఏపీ రవాణా శాఖ మంత్రిగా రాంప్రసాద్ రెడ్డి అయితే బాధ్యతలు స్వీకరించారు. అయితే ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని మీ అందరి ముందు తెలియజేసుకుంటున్నా. నేను ఒకటే చెప్తున్నా, గత ప్రభుత్వాల్లాగా ఏదో ఆడంబరంగా పది రోజులు కార్యక్రమాలు చేసేసి ఇంట్లో కూర్చుండే విధంగా ఈ ప్రభుత్వం ఉండదు. మూడు వందల రో మూడు వందల అరవై ఐదు రోజులు సంవత్సరంలో తప్పకుండా విద్యార్థులకైతేనేం అందరికీ క్రీడలను చేరువ చేసే విధంగా రేపు రూకల్ప రూపకల్పన చేయడం జరుగుతుందని మీ అందరి ముందర తెలియజేసుకుంటున్నా. మరొక్క పోర్ట్ఫోలియో యువజన సర్వీసులు మీ అందరికీ తెలుసు. ముందు ప్రభుత్వం ఎన్నో డిపార్ట్మెంట్లను నిర్వీర్యం చేయడం జరుగుతూ ఉంది. గత ఐదు సంవత్సరాల్లో యువతకు సంబంధించిన ఏ కార్యక్రమాన్ని రూపొందించి ప్రజలకు అందుబాటులో చేసిన పాపాన పోలేదు గత ప్రభుత్వాలు. మేము ఒకటే చెప్తున్నాం, స్టెప్ ద్వారా రాబోయే కాలంలో నిరుద్యోగ యువత ఎవరైతే ఉంటారో వాళ్ళకు ఆర్థికంగా రాష్ట్ర ప్రభుత్వం ఆదుకుంటుంది. తప్పకుండా యువతకు వాళ్ళు ఏ దాంట్లో నైపుణ్యత ఉంటుందో, ఏ కార్యక్రమాన్ని చేపడితే వాళ్ళు ఆర్థికంగా ఎదుగుతారో ఆ కార్యక్రమాలన్నీ మా శాఖ ద్వారా తప్పకుండా ప్రజలకు చేరువయ్యే విధంగా రేపు జరగబోయే ఐదు సంవత్సరాల్లో మేము ముందుకెళ్తామని మీ అందరి ముందర తెలియజేసుకుంటున్నా. నేను ఒకటే చెప్తున్నా, ఏ బాధ్యతలైతే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నా పైన పెట్టారో ఎక్కడ తూచా తప్పకుండా గౌరవప్రదంగా నాకు ఇచ్చిన శాఖలు అన్ని దానిలకు మేలు చేస్తా, మంచి పేరు తీసుకొస్తానని మీ అందరి ముందు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై చంద్రబాబు. వద్దా? నేను ఒకటే చెప్తున్నానండి, గత ఐదు సంవత్సరాల్లో ఎక్కడ ఏ రోడ్డుకు పిడికడు మట్టి వేసిన పాపాన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పోలేదు. ఎక్కడైనా ఈ రాష్ట్రంలో రోడ్లు ఏర్పడ్డాయంటే అవి కేవలం బీఓటీ ప్రాజెక్టులు మాత్రమే. టోల్ గేట్లు, టోల్ ట్యాక్సులు కట్టే రోడ్డు తప్పక గ్రామీణ రోడ్ల విషయానికి వస్తే చాలా అధ్వానంగా ఉన్నాయి. గత ఐదు ఐదు సంవత్సరాల్లో కూడా కేంద్ర నిధులతో వచ్చిన రోడ్లే తప్పక రాష్ట్రానికి వచ్చిన నిధులను కూడా వేరే పథకాలకు మళ్లించిన ఘనత ఎవరికైనా ఉందంటే గత వైసీపీ ప్రభుత్వాందే. మేము ఒకటే చెప్తున్నాం, ముఖ్యంగా రోడ్లు బాగుంటేనే ప్రమాదాలు జరగవు. అలాంటి రోడ్లే బాగలేనప్పుడు ఎక్కడ చూసినా ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ ప్రభుత్వం కొత్తగా ఏర్పడింది. రాబోయే ఒకటి రెండు నెలల్లోనే సమీక్షించుకొని ఎక్కడైతే జాగ్రత్తలు తీసుకుంటే రాష్ట్రంలో హైవేస్ అయితేనేం, గ్రామీణ రోడ్లు అయితేనేం, స్టేట్ హైవేస్ అయితేనేం అన్ని దగ్గర రహదారి ప్రమాణాలు పాటించే విధంగా చర్యలు తీసుకుంటాం. ప్రమాదాల నివారణకు తప్పకుండా ముందుకెళ్తాం.
సార్, ఆర్టీసీలో యాభై రెండు వేల మంది ఉద్యోగులు ఇబ్బందులు పడుతున్నారు. విలీనం తర్వాత ఆ, సరిగ్గా సమస్యలు పరిష్కరించలేదు, దానివల్ల చాలా నష్టపోతున్నారు సార్. వాళ్ళందరికీ మీరేం భరోసా ఇస్తారు?
నేను ఒకటే చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి అనే ఆయన రెండు వేల పంతొమ్మిదిలో చాలా హామీలు ఇచ్చాడు. ఆ హామీల్లో ఇదొకటి, ప్రభుత్వంలో ఏపీఎస్ఆర్టీసీని విలీనం చేస్తానని చెప్పడం జరిగింది. ఎవరైనా ఇలాంటి చర్యలు చేపడితే సంతోషించవచ్చు. రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఏపీఎస్ఆర్టీసీని రాష్ట్ర ప్రభుత్వంలో విలీనం చేసినాడు. అది కూడా ఎలాగ చేసినాడంటే ఒక హాఫ్ బాయిల్డ్ ఎగ్ ఒకటి అయిపోయింది ఈరోజు ఏపీఎస్ఆర్టీసీ పరిస్థితి. ఎందుకంటే ఏపీఎస్ఆర్టీసీలో పనిచేసే ఉద్యోగస్తులకు జీతభత్యాలు ఇస్తా ఉండేది ఎవరంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఈరోజు ఆ సంస్థ సర్వీసులు అయితేనేం కార్యకలాపాలు నిర్వర్తి నిర్వర్తిస్తా ఉండేది వచ్చి ఒక కార్పొరేషన్ ద్వారా. మేము ఒకటే హామీ ఇస్తున్నాం, తప్పకుండా రాబోయే కాలంలో ఆర్టీసీని పూర్తి విలీనం చేస్తాం. ఆర్టీసీకి మా ప్రభుత్వానికి ఒకటే లక్ష్యం, కార్మికులు ప్రయాణికులు ఇద్దరు రెండు కళ్ళు లాంటి వాళ్ళు కాబట్టి తప్పకుండా ఏ రోజైతే ఆర్టీసీ కార్మికుల యొక్క బాగోగులు చూసుకొని వాళ్ళల్లో సంతోషంగా ఉంటేనే ఈ ఏపీఎస్ఆర్టీసీ మనుగడ బాగుంటుంది, ప్రయాణికులకు కూడా అన్ని సౌకర్యాలు కల్పించే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని అయితే అతి త్వరలో పూర్తి చేసేదానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సిద్ధంగా ఉంది.
గత ఐదేళ్లుగా ఒక్క బస్సు కూడా కొనుగోలు చేయలేదు.
అవును సార్, అవును సార్.
అన్ని తుక్కు పట్టిన బస్సులే ఉన్నాయి. బస్సులు కొనుగోలు గురించి, అదే ఈవీకి మారడం గురించి ఏం చెప్తారు?
ఏందండి సెకండ్?
ఎలక్ట్రిక్ వెహికల్, ఎలక్ట్రిక్ బస్సులు.
ఈ రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాల నుంచి సంక్షేమం అనే పేరు తప్పక అభివృద్ధి అనే పేరును పక్కన పెట్టేసినాడు జగన్మోహన్ రెడ్డి. ముఖ్యంగా ఆర్టీసీ విషయానికి వస్తే మీరు చెప్పిన విధంగానే ఎక్కడ బస్సు కొనే పరిస్థితి లేదు, కానీ బస్సులు రిపేర్ చేసే పరిస్థితులు కూడా లేని ప్రభుత్వం ఏదైనా ఉందంటే గత ఐదు సంవత్సరాల నుంచి ఉన్న జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే. ఎందుకంటే రాష్ట్రంలో ఉన్న అన్ని డిపోల్లో బస్సులన్నీ స్క్రాప్ అయ్యి ఎక్కడ బ్రేక్ ఫెయిల్ అయ్యి యాక్సిడెంట్లు చేస్తూ ఉన్నా కూడా మరం మరమ్మతులు నోచుకోని పరిస్థితి ఉంది. అలాగే కొత్త బస్సులు దాని స్థానాల్లో తెచ్చే పరిస్థితి కూడా లేదు. అక్కడక్కడ టెండర్ల ద్వారా హైర్ బస్సులు పెట్టుకోవడం జరిగింది, కానీ కొత్త బస్సులు కొనలేదు. మేము ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ ఇస్తున్నాం రాబోయే కాలంలో కాబట్టి ఇంకా ప్రయాణికుల యొక్క శాతం ఇంకా ఎక్కువ పెరుగుతుంది కాబట్టి తప్పకుండా కొత్త బస్సులు అనేవి రోడ్లపైకి రావాలి. కాబట్టి మా ముఖ్యమంత్రి గారితో సమీక్షించి రాబోయే కాలంలో కొత్త బస్సులు కొనే విధంగా ఏపీఎస్ ఏపీఎస్ఆర్టీసీ ముందుకు వస్తుంది. అలాగే ఎలక్ట్రికల్ బస్సు విషయానికి వస్తే మీరు అందరూ చూశారు, కొన్ని సర్వీసులు కొన్ని రూట్లలో అయితే బాగా సక్సెస్ అయినాయి. ముఖ్యంగా తిరుపతి, తిరుమల, పీలేరు, మదనపల్లి ఈ రూట్లలో ముందు ప్రభుత్వం కూడా నడుపుతూ ఉంది. మేము ఈ పర్యావరణానికి హానికరం కాకుండా ఏవైతే చర్యలు తీసుకోవాలో ఆ చర్యలు తీసుకుంటున్నాం. రేపు రాబోయే కాలంలో ఆంధ్రప్రదేశ్లో ఎలక్ట్రికల్ బస్సులు వాడకం ఎక్కువగా ఉంటే అది మంచి శుభపరిణామం కాబట్టి తప్పకుండా.